తుఫాన్లు వస్తున్నాయంటే నష్టం జరుగుద్ది. నష్టాన్ని ఎవరు నివారించేటువంటిది కాదు. బలమైన ఈదురుగాలు వస్తాయి, వర్ష వరదలు వస్తాయి. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఈసారి చేసినటువంటిది గతంలో ఎన్నడూ లేని విధంగా వాళ్ళు అద్భుతమైనటువంటి కోఆర్డినేషన్తో పనిచేశారని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు సమీక్షలు చేయటం కానీ, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఆయన ఎప్పుడు పైచేయి, ఆయన దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. రాక్షసులాగా పనిచేస్తాడు ఆయన, రౌండ్ the clock పనిచేస్తాడు. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఆయన బ్రహ్మాండమైనటువంటి సేవలు అందిస్తారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే ఏంటంటే గతంలో విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కొంత సమన్వయ లోపం కనబడింది. కానీ ఈసారి మంతా తుఫాన్, ఈ తుఫాన్లో పవన్ కళ్యాణ్ గారు నిరంతరం అధికారులతో సమీక్ష చేయటం, పంచాయతీరాజ్ శాఖని, గ్రామీణాభివృద్ధి శాఖని మేలుకొల్పటం, ముందెత్తునే విద్యార్థులకు కాలేజీలకు సెలవులు ఇవ్వటం, స్కూళ్ళకి సెలవులు ఇవ్వటం, ఎక్కడైతే బాగా ఫ్లడ్ ఎక్కువ వస్తుంది, బాగా వర్షాలు పడతాయనే ఇది ఉందో అలాంటి పరిస్థితుల్లో ఆయా ప్రాంతాల్లో దుకాణాలను మూసివేయటం ఇంతకుముందు ఎప్పుడు జరగల. కానీ విని ఎరుగని రీతిలో ఎక్కడా కూడా హ్యూమన్ లాస్ లేకుండా, మనుషులు చనిపోకుండా చేసినటువంటి విధానం అయితే చాలా అద్భుతం. ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని తుఫాన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ తీరం దాటుతుంది, ఏ దిశగా ప్రయాణం చేస్తుంది, ఏ ఏ ప్రాంతాలు ఎఫెక్ట్ అవుతాయి, ఆయా ప్రాంతాల్లో ఈ వరద ప్రవాహానికి తాకిడికి గురయ్యేటువంటి గ్రామాలు ఏమున్నాయి, నివాసాలు ఎక్కడున్నాయి, వాళ్ళందరినీ తీసుకురావటం, వాళ్ళందరినీ కూడా శిబిరాలకు మళ్ళీ తరలించటం, అక్కడ వాళ్ళకి భోజన వసతి కానీ ఆ సౌకర్యాలన్నీ కానీ చేపట్టడం, ప్రత్యేకంగా పిఠాపురం ప్రాంతంలో అక్కడ చేసినటువంటి వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి శిబిరాలు కానీ అక్కడ అందినటువంటి సౌకర్యాలు కానీ వాళ్ళు చాలా అద్భుతంగా చెప్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూశారు, మాకు ఏ ఇబ్బంది లేకుండా చూశారు, మాకు అన్నీ సమకూర్చారు అని వాళ్ళు చెప్తున్నటువంటిది. సరే, ఎక్కడో ఎంపీ ఉదయ్ ఉదయ్ వెళ్తూ ఉంటే, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు వెళ్తూ ఉంటే ఎక్కడో నలుగురు స్లోగన్స్ ఇచ్చారు. ఇలాంటి ఏవో చిల్లరగా కొంతమంది విశ్లేషకుల పేరుతో లేకపోతే కొంతమంది కామెంట్లు చేయొచ్చు. కానీ ఇంత పెద్ద తుఫాన్ వచ్చినప్పుడు ఎక్కడో చోట అరాకొర ఏవో కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఎక్కడా హ్యూమన్ లాస్ లేకుండా పంట నష్టం నివారించడానికి వీలయ్యేది కాదు. దాన్ని ఎవరేం చేయగలుగుతారు? పెద్ద పెద్ద ఎత్తున వర్షం పడుతుంది, ఒకేసారి పోయి పొలాలపైన వర్షపు నీరు పడుతుంది, కాలువ గట్లు దిగుతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి తోడు ఏంటంటే గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎక్కడికక్కడ ఈ ఇరిగేషన్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేశారు, వాటికి సంబంధించిన పూడికలు తీయటం కానీ చేశారు. అది కొంత నష్టాన్ని ఆపగలిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఈ సమీక్షలు, కాస్త వర్షం తెరపిచ్చిందో లేదో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దివిసీమలో పర్యటించటం, అక్కడ జరిగినటువంటి వరి పంట నష్టాన్ని పరిశీలించటం, అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడటం, అక్కడున్న ప్రజలతో మాట్లాడటం, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కనుక్కోవటం, ఇవన్నీ కూడా ప్రజలతో అంటే ఇమీడియట్గా. ఒక పక్కనేమో చంద్రబాబు గారు ఒక ఏరియల్ సర్వే చేస్తున్నారు, మరొక పక్కన పవన్ కళ్యాణ్ గారు పొలాల్లో పడి తిరుగుతా ఎక్కడ నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది, ఎంత పెట్టుబడి పెట్టారు, ఈ నష్టాన్ని ఎలా పూడ్చాలి, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ ఏముంది, ఇన్సూరెన్స్ ఏమైనా వస్తుందా, గవర్నమెంట్ ఏం చేయాలి అనే విషయాలపైన ఫీల్డ్ లెవెల్లో అంటే గ్రాస్ రూట్ లెవెల్లో అవగాహన పెంచుకొని దానిపైన వాళ్ళకి సహాయం చేసేటువంటి కార్యక్రమాలు చేయటం. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ తుఫానుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి భరోసా ఇచ్చినటువంటిది. ఇవన్నీ చూస్తా అంటే ఏంటంటే ఇంకా ప్రతిపక్ష విమర్శలు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయంటే ఇక అర్థం పర్థం లేని విమర్శలు. ఒక నా ఒక ప్రభుత్వం ఎంత చేయాలో అంత చేసింది, ఇంకా అంతకంటే మించి ఆశించడం కూడా సరైంది కాదు. ఎంత చేసినా కూడా అసంతృప్తి వెలగక్కటం అంటే అది విస్మయం కలిగించేటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజకీయ విమర్శలు చేస్తే చేయొచ్చు, కానీ ఈ స్థాయిలో మేనేజ్మెంట్ చేయటం అనేది మాత్రం నిజంగా అభినందించాల్సిన విషయం. గవర్నమెంట్ని కానీ, ముఖ్యమంత్రి గారిని కానీ, డిప్యూటీ సీఎం గారిని కానీ, సంబంధిత మంత్రులు కానీ, ప్రత్యేకంగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు బ్రహ్మాండంగా పంతం నానాజీ గారు కాకినాడ రూరల్లో కానీ, ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ ఎంపీ గారు కానీ, అలాగే ప్రత్యేకంగా అనేక నియోజకవర్గాల్లో అనేక నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా వాళ్ళు వర్షానికి తుఫానికి వెరవకుండా ఎక్కడికక్కడ తిరుగుతూ ప్రజల్ని రీహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించుకుంటా వాళ్ళు చాలా చక్కగా అద్భుతంగా పనిచేశారనే చెప్పాలి. చూద్దాం ఏం జరుగుతుంది.